సరే, ఇప్పుడు మనిషికి ఇప్పుడు చదువు రాని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏ విధంగా లేఖనానికి న్యాయం చెప్పుకుంటారు?
చదువురాని వాళ్ళలో కూడా చదివించుకొని బైబిల్లోని ప్రముఖ వచనాలను కంటతా పట్టిన వాళ్ళు నేను కొన్ని వేల మందిని చూశాను. బాగా చదువుకొని ఒక్క వచనం బుర్రలో ఎక్కని వాళ్ళని చాలా మందిని నేను చూశాను.
హ్మ్. హ్మ్.
కనుక చదువు రానివాడు అనేది పెద్ద ఎక్స్క్యూజ్ కాదు. పేతురు యోహానులు విద్య లేని పామరులు. మామూలు పుస్తకాలు చదవాలంటే ఈ లోకపు విద్య కావాలి, కానీ లేఖనం అర్థం కావాలంటే మాత్రం పరిశుద్ధాత్మ సహాయం కావాలి. నేను నేను చూసినటువంటి, నాకు తెలిసినటువంటి, నాకు పరిచయం ఉన్నటువంటి వృద్ధులు వృద్ధురాళ్ళు చాలామంది వాళ్ళ ఇంటి పక్క ఇంటర్మీడియట్ అమ్మాయి, టెన్త్ క్లాస్ అమ్మాయిని పిలుచుకొని, అమ్మాయి ఇటు రావే బైబిల్ చదివి వినిపించని శ్రద్ధగా విని లోపల మొత్తం రికార్డు చేసుకొని నేను నవ్వేవాడిని. అవ్వా నీకేమైనా ఇప్పుడు తెలిసిందా, అర్థమైందా, గుర్తుందా అని అంటే, నాకెందుకు గుర్తులేదు నాయనా, కూర్చో చెబుతాను అని మొత్తం టేప్ రికార్డర్ లాగా మళ్ళీ రీప్లే చేసి చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఎంఏలు పిహెచ్డీలు చదివినోడు మూడు గంటల ప్రసంగం ఒక అక్షరం బుక్ ఉండదు లోపల, అంత బ్లాంక్ పరగడిపే.
హ్మ్. హ్మ్.
కాబట్టి బైబిల్ దగ్గర కావాల్సింది ఇహలోకపు చదువు, మహోన్నతుని విద్య కావాలి, దేవుని అనుగ్రహంగా. దేవుని కృప పొందిన వాళ్ళు బైబిల్ని విని కూడా చదివిన వాళ్ళకంటే, చదువుకున్న వాళ్ళకంటే, బైబిల్ను చదివి కాలేజీలో చదువుకున్న వాళ్ళకంటే ఎక్కువగా జ్ఞాపకం పెట్టుకుంటారు, గ్రహిస్తారు, దేవుని కృప పొందుతారు, ప్రత్యక్షత పొందుతారు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఉన్నారు.
ఓకే.